అన్వేష్కి సంబంధించి విషయానికి ఒక లాయర్ అయితే ముందుకొచ్చి మాట్లాడడం జరిగిందనమాట, అన్వేష్కి మద్దతుగా తెలుపుతూ. సో కొన్ని పాయింట్స్ అయితే తను మాట్లాడడం జరిగింది. బెట్టింగ్ యాప్స్ ఆపిన హీరో అని చెప్పుకోవచ్చు. వాళ్ళందరూ రియల్ హీరోలు అయితే అన్వేష్ రియల్ హీరో అంటూ అయితే మాట్లాడడం జరిగిందనమాట. ఒక మాట చెప్పాలంటే రేప్ అనే పదం మాత్రమే వాడాడు అనమాట. సో తను చెప్పాలనుకున్నది వేరే, తర్వాత కూడా చెప్పాడు. కానీ దానికి తనని డీగ్రేడ్లో పెట్టి తనని అవమానించాల్సిన అవసరం లేదు. అలాగే కరాటే కళ్యాణ్ మీద కేసులు పెట్టాలి, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ని సీజ్ చేయాలి, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు అంటూ అయితే మళ్ళీ రిటర్న్ క్వశ్చన్స్ వేస్తూ ఉంటాడనమాట. సో ఇది కాదు ప్రజెంట్ ఇది మ్యాటర్ అని అక్కడ యాంకరింగ్ అయితే చెప్పడం జరుగుతుంది. సో భారతదేశంలో అమ్మాయిలకి సేఫ్టీ లేదు, అది మీరు నేను చెప్పేది కాదు, ఎన్సీఆర్ రిపోర్ట్ చెప్తుంది. ఇండియాలో మహిళలకు అత్యంత ప్రమాదకరమైన దేశంగా చెప్పుకోవచ్చు. మన అక్రమ రవాణాలలో భారతదేశం మొదటి స్థానంలో ఉంది అంటూ అయితే తను చెప్పడం జరిగింది. అంటే అన్వేష్ చెప్పిన విషయాలు నిజమే అన్నట్టుగానైతే ఈ లాయర్ చెప్పడం జరుగుతుందన్నమాట. సో అదేవిధంగా రేపు జరిగేది విషయంలో కూడా మొదటి స్థానంలో ఉంటుంది. అంటే రేప్స్ జరిగే విషయంలో కూడా మన ఇండియానే మొదటి స్థానంలో ఉంది అంటూ ఈ అడ్వకేట్ అయితే చెప్పడం జరుగుతుంది. NCR national crime bureau report ప్రకారం 60,000 కేసులు నమోదయ్యాయి. కానీ వాటికి ఇప్పటి వరకు ఆ రేప్ చేసిన వ్యక్తులకు అయితే ఎలాంటి శిక్ష పడలేదని చెప్పుకోవచ్చు అంటూ అయితే మన ఇండియా గవర్నమెంట్ నేషనల్ ఎన్సీఆర్ దాని గురించి అయితే మాట్లాడడం జరుగుతుంది. ఎన్సీఆర్ అంటే నేషనల్ క్రైమ్ బ్యూరో రిపోర్ట్ అనమాట. సో ఫుల్ ఫామ్ వచ్చేసి, సో దానికి సంబంధించి ఇలా భారతదేశంలో ఇన్ని ఉన్నాయి అంటూ అయితే తను అన్వేష్ని వెనకాల వేసుకుంటూ వచ్చి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఒకవేళ కేసు వాదించాల్సి వస్తే అన్వేష్ తరపున వాదిస్తాను అంటూ అయితే తను చెప్పడం జరుగుతుందన్నమాట. తను మాట్లాడే విధాలు బూతులైనా సరే అది ఒక కామిక్ వేలోనైతే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట అన్నట్టుగానైతే సపోర్ట్ చేయడం జరుగుతుంది ఈ అడ్వకేట్ అనమాట. సో ఈయన కూడా కొందరు బెట్టింగ్ యాప్స్లో హీరో హీరోయిన్స్ కొందరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కదా, వాళ్ళలో ఎవరికో కొంతమందికి అయితే ఇంకా వాళ్ళకి డిబేట్ చేస్తున్నాడు అనమాట. అంటే వాళ్ళ తరపున వాదించే లాయర్ ఈయన. సో ఈయన అన్వేష్ గారిని వెనక వేసుకోవడం రావడం ఏంటో, మరి ఇది కావాలని అన్వేష్ వాళ్ళకి చెప్పి చేయించాడా అనేది చూడాల్సి ఉందన్నమాట. సో ఈ లాయర్ అయితే అన్వేష్కి పక్కా ఒకవేళ నాకు అలాంటి సిచ్యువేషన్ వస్తే గనక అన్వేష్ తరపునే మాట్లాడతా అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. మరి మీది కరెక్టే అంటారా? కమెంట్ చేయండి.